గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మిథున రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో రవి, శుక్ర, బుధులు, జన్మచంద్రుడు, దశమ రాహువు. గ్రహబలం పెరిగింది. లాభంలో రవి వల్ల ఉద్యోగంలో మంచి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగంలో ప్రశంసలుంటాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంతృప్తికరమైన జీవన విధానం కొనసాగుతుంది. స్వల్ప ప్రయత్నంతోనే విజయాన్ని పొందుతారు. వ్యాపారంలో శుభకాలం నడుస్తుంది. ధనలాభాలుంటాయి. ప్రారంభించిన పనుల్లో అదృష్టం వరిస్తుంది. నిర్మలమైన మనస్సుతో ఆలోచించి నిర్ణయాలు తీసుకొని జీవితానికి తగ్గట్టుగా కృషిని కొనసాగించండి. మంచి భవిష్యత్తుని నిర్మించడానికి ఇది అనుకూలమైన సమయం. పట్టుదలతో బాధ్యతలని పూర్తి చేయండి. నిరంతర సాధన కలిసి వస్తుంది. ఆశయాలు నెరవేరుతాయి. భూ సంపాదనలో లాభం ఉంటుంది. గృహ నిర్మాణాది కార్యక్రమాలు అనుకూలిస్తాయి. ఆస్తి విలువ పెరుగుతుంది. ధనాదాయ మార్గాలు సానుకూల ఫలితాన్ని ఇస్తాయి. పెట్టుబడులు మంచి లాభాన్ని ప్రసాదిస్తాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. వాహన యోగం శుభప్రదం. ఆరోగ్యం సహకరిస్తుంది. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
మిథున రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశి వారు ఇష్టదైవ స్మరణ చేయాలి.
మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
దానాలు అవసరం లేదు.